హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkataiah సార్. సో మనము ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే ఎల్సిఎం హెచ్సిఎఫ్లో పార్ట్ 4లో ఉన్నాం. ఇంతకుముందు పార్ట్ 1, 2, 3లో ఎల్సిఎం గురించి, హెచ్సిఎఫ్ గురించి మరియు వాటి మధ్య రిలేషన్ గురించి నేర్చుకున్నాం ఆల్రెడీ. సో ఈరోజు మనం ఈ క్లాస్లో గత టెట్ కానీ డిఎస్సి కానీ వచ్చినటువంటి ప్రశ్నలు, గత డిఎస్సిలో టెట్లో ఈ టాపిక్ మీద ఇచ్చినటువంటి ప్రశ్నలను నేను సేకరించాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంచుమించు 94 నుంచి డిఎస్సి నుంచి సేకరిస్తే వచ్చినటువంటి ప్రశ్నలు ఏమున్నాయో మనం కొన్ని చర్చించుకుందాం ఫ్రెండ్స్. సో డైరెక్ట్లు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇది టిఎస్ఎస్జిటి 2017లో అడిగినటువంటి ప్రశ్న. రెండు సంఖ్యల నిష్పత్తి 3:4, వాటి కాసాగు 4 అయినా, సారీ గాసాబా 4 అయినా కాసాగు ఎంత? ఆప్షన్ ఏ 48, రెండోది 24, 3 16, 4 12. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి అందరూ ఏమేమో అనుకొని ఏమేమో సూత్రాలు ఎల్ ఇంటూ హెచ్ అవన్నీ అవసరం లేదు ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. ఇక్కడ నిష్పత్తికి కాసాగుకు కొంచెం చిన్న లింక్ పెట్టిండు, మనం గమనించాలి. నిష్పత్తిని మనం అర్థం చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నిష్పత్తి అంటే ఏంటిది మనకు తెలుసు. ఏవైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ రెండు సంఖ్యలు ఉన్నాయి, 20, 60. ఓకేనా? ఈ రెండు సంఖ్యల నిష్పత్తి అంటే ఈ రెండు సంఖ్యలను భాగించే గరిష్ట సంఖ్య అంటే గాసాబాతో కొట్టేస్తాం. ఓకేనా? గాసాబా 20, 20 ఎక్కం 20, 23లో 60. ఓకేనా? అంటే 1:3 సూక్ష్మ రూపంలో ఉన్నాయి కాబట్టి 1:3. వీటిని గాసాబాతో గుణిస్తే మనకు కావాల్సిన సంఖ్యలు వస్తాయా లేదా ఫ్రెండ్స్? ఓకేనా? చిన్న లాజిక్ అర్థం చేసుకోండి. ఓకేనా? మన కనిష్ట రూపంలో ఇచ్చిండు ఎంత? 3:4. ఎంత ఇచ్చిండు మనకి ఇప్పుడు? 3:4. కావాల్సిన సంఖ్యలు ఏంటిది? సో కావలసిన సంఖ్యలు ఫస్ట్ది 3 భాగాలు కదా, గాసాబా 4 కదా, 3 × 4, ఇంకోటి 4 × 4, అంటే 3 4 జ 12, 4 4 జ 16. మన సంఖ్యలు ఏ 12, బి 16. ఓకేనా ఫ్రెండ్స్? సో గాసాకా హెచ్ ఆల్రెడీ ఇచ్చిండు ఎంత? 4. కావాల్సింది ఏంటిది ఇంకా? కాసాగు. ఈజీగా అనుకోవచ్చు ఫ్రెండ్స్, డైరెక్ట్ వీటిని ఉపయోగించగా అనుకోవచ్చు, లేదంటే సూత్రం ఉపయోగించగా అనుకోవచ్చు. A into B is equal to L into H ఇట్లా చేసినా ఓకే. ఓకే, 12 × 16 is equal to L into 4. డైరెక్ట్గా ఇట్లా క్యాన్సిల్ చేద్దాం ఫ్రెండ్స్. 4 ఎక్కం 4, 4 ముళ్ళ 12. సో 3 × 16 48.
కాసాగు కనబడతలేదు ఫ్రెండ్స్. ఓకే, కాసా 48, option A is the right answer. Friends మన ఆన్సర్ ఏంటిది ఇప్పుడు? 48. ఇది 2017లో అటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. ఏపీడిఎస్సి ఎస్జిటిలో 2019లో అడిగినటువంటి ప్రశ్న, మూడు రకాల నూనెలు 42 లీటర్లు, 28 లీటర్లు, 70 లీటర్లు ఉన్నాయి. ఈ మూడింటిని ఖచ్చితంగా కొలవడానికి కావలసిన కొలత పాత్ర యొక్క గరిష్ట ఘన పరిమాణం ఎంత? సింపుల్ గాసాబా కనుక్కో అని అంటలేడు మనకడు, గాసాబాని కనుక్కోమని చెప్తున్నాడు. మూడు సంఖ్యలు కాబట్టి ఫస్ట్ ఈ రెండు సంఖ్యలు చేద్దాం. 28, 48ల 42ల గాసాక కనుక్కుందాం. 28 ఎక్కం 28, 12 అంటే 4, 3 అంటే 1, 28 ఇక్కడ తీసుకోండి. మళ్ళీ విభాజ్యంగా 14 రెంట్ల 28, రిమైండర్ శేషం 0. సో ఎంత వచ్చింది ఇప్పుడు నీకు గాసాక? 14. 28 42ల గాసాబా 14. ఇంకా పోతే ఇంకోటి ఉంది కదా, ఏంటిది అది? 70కి చేయండి. 14, 70ల గాసాక, 14 5 70, 0. సో గాసాక ఎంత అన్నట్టు? 14. ఖచ్చితంగా కొలవడానికి కావాల్సిన కొలత పాత్ర గరిష్ట ఘన పరిమాణం ఎంత? 14. Option 4 is right answer. ఇది 2019 క్వశ్చన్ ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది తెలంగాణ టెట్ 2024లో అడిగినటువంటి ప్రశ్న. రెండంకెల కనిష్ట బేసి ప్రధాన సంఖ్య మరియు నాలుగు అంకెల గరిష్ట సంఖ్యల గాసాక. అంటే ప్రధాన సంఖ్యల గురించి కూడా మనకు తెలియాల్సిన అవసరం ఉంది, సంఖ్యల గురించి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. రెండంకెల కనిష్ట బేసి ప్రధాన సంఖ్య ఎంత అంటే ఫ్రెండ్స్ 11. రెండంకెల సంఖ్యలు 10 నుంచి స్టార్ట్ అవుతాయి. బేస్ సంఖ్య కావాలి అంటే 11. ప్రధాన సంఖ్య ఓకే రైట్, ప్రధాన సంఖ్యని. నాలుగు అంకెల గరిష్ట సంఖ్య, నాలుగు అంకెల గరిష్ట సంఖ్య ఎంత? 9999. వీటిని కాస్త అనుకుందాం భాగార పద్ధతిలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాం. 11 ఎక్కం 11 తొమ్మిది 99, 0 0. ఇక్కడ కూడా భాగారం చాలామంది మిస్టేక్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఒక్క 9 మాత్రమే తీసుకోవాలి, ఒక స్టెప్లోనూ ఒక 9 మాత్రమే తీసుకోవాలి, ఇంకో 9 తీసుకోవద్దు. 11 0 0, 9. ఈ స్టెప్లో ఇక్కడ ఈ 9 తీసుకోవాలి. 11 9ల 99, రిమైండర్ 0. భాగారము ప్రైమరీగా మనకి ఇదే విధంగా నేర్పాలి ఫ్రెండ్స్, బాగుంటుంది కూడా. ఓకేనా? అంటే గాసాక ఎంత అన్నట్టు 11. Option 4 is right answer. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా కొన్ని క్వశ్చన్ చూద్దాం. తెలంగాణ టెట్ 2024 అడిగినటువంటి ప్రశ్న, 32, 48 మరియు 60ల యొక్క గాసాబా ఎంత? ఇంకా చాలా ఈజీ ప్రశ్న అడిగింది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా. 32, 48, ఓకే, 60ల గాసాబా ఎంత? సింపుల్గా 32కు 48కి ఫస్ట్ చేద్దాం గాసాబా, మిగిలిన దాంతో 60 కనుక్కుందాం. 32 ఎక్కం 32, 6 1, 32 మళ్ళీ విభాజ్యంగా తీసుకోండి. 16 రెంట్ల 32 0. ఎంత వచ్చింది మీకు ఇప్పుడు? 16. ఇంకా మిగిలిన సంఖ్య ఏది ఇంకోటి? 60. ఓకే, 16కు 60కి గాసాగా కనుక్కుందాం. 16 ఎక్కం 16 4 64 పోదు, 16 ముళ్ళ 48. ఓకేనా ఫ్రెండ్స్? తీసేస్తే 2 1 12. 16ను మళ్ళీ విభాజ్యంగా మార్చండి. 12 ఎక్కం 12, ఎంత మిగిలింది శేషము? 4. ఓకే, మళ్ళీ 12 విభాజ్యంగా మార్చండి. 4 ముళ్ళ 12 0. ఎంత వచ్చింది? చివరి విభాజకం ఎంత? 4. సో గాసాక 4. చాలామంది 4 రాగానే ఆప్షన్ 4 పెడతారు, జాగ్రత్తగా గమనించాలి. 4 ఆన్సర్ మనకు 3 ఆప్షన్ దగ్గర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? సో గాసాబ్ ఎంత? 4. డైరెక్ట్ క్వశ్చన్ ఇట్లా అడిగితే మనకు కొంచెం అదృష్టమే అనుకోండి, డైరెక్ట్ ఈ విధంగా అడిగాడు కదా. తెలంగాణ 2024లో ఇంకో క్వశ్చన్, ఇది కూడా చాలా సింపుల్ క్వశ్చన్ అడిగిన ఫ్రెండ్స్, వాళ్ళ అదృష్టం అది ఒక సెక్షన్లో అడగడం. కాసాగు డైరెక్ట్గా 4 5 8 ల కనిష్ట సామాన్య గుణిజం ఎంత? రెండు రెండు ఎక్కం తీసుకుంటే 2 రెంట్ల 2 ఐదుల 2 నాలుగుల, మళ్ళీ 2 ఎక్కం 5 అట్లనే ఉంటుంది, 2 రెంట్ల 2 into 2 into 5 into 2. ఓకేనా ఫ్రెండ్స్? సింపుల్. మనకు 2 2 4, 4 5 20, 20 రెంట్ల 40. మన ఆప్షన్ ఎంత? ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా కరెక్ట్ అనిపిస్తాయి, కనిష్ట సామాన్య గుణిజం కాసాగు అనుకుంటే అడిగింది మరి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది కూడా గత టెట్లో అడిగినటువంటి ప్రశ్న, టెట్ ఆర్ డిఎస్సిలో మొన్న అడిగిన ప్రశ్నే. రెండు సంఖ్యల కాసాగు మరియు గాసాబాల మధ్య భేదం 133. కాసాగు గాసాబాకి 20 రేట్లు, వానిలో ఒక సంఖ్య 35 అయినా రెండవ సంఖ్య ఎంత? ఇక్కడ ఆప్షన్స్ నేను రాయలేను ఫ్రెండ్స్, మర్చిపోయినాను. ఓకేనా? మన ఆన్సర్ చూద్దాం డైరెక్ట్గా. ఓకేనా?
కాసాగు గాసాబాల మధ్య భేదం ఎంత? 133. కాసాగు ఎల్ కామా గాసాబా జి భేదం ఎంత? 133 అనొచ్చు. జీ మైనస్ ఎల్ రాయొచ్చు కదా సార్ అనొచ్చు. నో, కాసాగే ఎప్పుడైనా పెద్దగా ఉంటుంది కాబట్టి L minus G equal to ఎంత? 133. ఓకేనా? ఇంకొకటి ఉన్నది ఫ్రెండ్స్, కాసాగు గాసాబాకి 20 రెట్లు కదా. So L is equal to 20 into G, G రాయొచ్చు, హెచ్ రాయొచ్చు, ఏది రాసినా ఓకే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇక్కడ అప్లై చేయండి. ఓకేనా? ఎల్ బదులుగా 20 జీ రాయొచ్చా friends? 20 G minus G is equal to 133 అంటే 19 G is equal to 133. Cancel చేస్తే G is equal to 133 by 19. 19 టేబుల్లో పోతుంది కదా, 19 ఎక్కం 19. ఓకే, 19 గేల్ 133 అంటే జీ is equal to ఎంత వచ్చింది? జీ వాల్యూ ఎంత వచ్చింది ఇప్పుడు? గాసాక 7. ఓకేనా? మనకల్లా ఒక సంఖ్య ఇచ్చిండు 35 కదా, రెండో సంఖ్య అడిగిండు కదా, రైట్. ఇంకో సంఖ్య మనం కనుక్కుందాం ఇప్పుడు. A into B is equal to L into G రాయొచ్చు, హెచ్ రాయొచ్చు. దీనిలో ఏం కాంట్రాక్షన్ లేదు. గ్రేటెస్ట్ కామన్ డివైజర్ లేదంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ ఏదైనా ఒకటే. ఓకేనా? జీ వాల్యూ ఎంత? 7. ఏ వాల్యూ ఒక సంఖ్య ఏదంటే 35, రెండవ సంఖ్య బి. ఓకేనా? కాసాగి ఇప్పుడు వచ్చింది మనకు ఆల్రెడీ. ఎంత వచ్చింది ఫ్రెండ్స్? సారీ, జీ ఎంత వచ్చింది ఫ్రెండ్స్? 7. ఓకేనా? ఎల్ ఏడు వచ్చింది కదా ఫ్రెండ్స్. ఎల్ కనుక్కోలేం ఫ్రెండ్స్, ఎల్ కనుక్కుందాం ఇక్కడ. 20 ఇంటూ జీ కదా, 20 ఇంటూ 7, 27 జా 140. ఇక్కడ కనుక్కొని పెట్టుకోవాలి మనం, ముందే కనుక్కోలేకపోయినాం. ఎల్ విలువ ఎంత? 140. మళ్ళీ ఒకసారి friends, L minus G is equal to 133 ఇచ్చిండు, దాన్ని ఉపయోగించి జీ వాల్యూ కనుక్కున్నాం. జీ వాల్యూ దీనిలో సబ్స్టిట్యూట్ చేస్తే ఎల్ వాల్యూ వచ్చింది. ఓకే, కాసాగు గాసాబాలు రెండు వచ్చేసినాయి. ఒక సంఖ్య ఇచ్చింది కాబట్టి ఇప్పుడు సూత్రంలోకి వెళ్ళిపోతున్నాం. 35 into B is equal to 140 into 7. B is equal to 140 into 7 by 35. Cancellation చేస్తే క్యాన్సలేషన్ చేసేద్దాం. 7 1 జా 7, 5 జా 5 టేబుల్లో 5 1 జా 5, 5 2 జా 10, 4 40 అంటే 5 8 80 అంటే బి is equal to ఎంత? 28. అంటే రెండవ సంఖ్య ఎంత అన్నాడు. రెండవ సంఖ్య ఎంత అన్నట్టు 28. ఇక్కడ నేను ఆప్షన్స్ రాయడం మర్చిపోయినా ఫ్రెండ్స్. ఓకేనా? 28 ఏది ఉంటే అదే ఆప్షన్ కరెక్ట్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకో లెక్క చూద్దాం ఫ్రెండ్స్. ఇది 2002 డిఎస్సి అడిగినటువంటి ప్రశ్న. ఇప్పుడు ఇంత ఈజీగా, కొంచెం ఈజీగానే ఉంటుందండి, గమనించండి. ఒక్కొక్క వరుసలో 12 చొప్పున కానీ 16 లేక 18 వంతున కానీ నిలబెట్టడానికి వీలయ్యే కనిష్ట విద్యార్థుల సంఖ్య. డైరెక్ట్గా కాసా కనుక్కోవాలి. ఇప్పుడు ఇంత ఈజీగా ఇవ్వట్లేదు, ఇంకా అప్పుడు ఇచ్చింది కాబట్టి ఒకసారి మీకు గుర్తు చేద్దామని చెప్తున్నా ఫ్రెండ్స్. ఎంత? 12, 16, 18. కాసాకు కనుక్కోండి.
ఓకేనా? 2 టేబుల్లో 2 2 6ల 2 8ల 16 2 9ల 2 3 6 2 4ల 9 పోదు కాబట్టి వదిలేయండి. నెక్స్ట్ 3 ఎక్కం, 3 ఎక్కం 3 3 4 పోదు కాబట్టి వదిలేయండి. ముళ్ళ ముళ్ళ 9, 4 3 2 రెండులు అవసరం లేదు, ఇంకా ఉన్నది ఉన్నట్టు రాసేయండి. 2 ఇంటూ 2 ఇంటూ కారణాంకాలన్నీ. ఓకేనా? 2 ఇంటూ 2 ఇంటూ 3 ఇంటూ 4 ఇంటూ 3. ఓకేనా ఫ్రెండ్స్? 4 ముళ్ళ 12, 12 ముళ్ళ 36, 36 రెంట్ల 72, 72 రెంట్ల 144. మన ఆన్సర్ ఎంత? 144. ఓకేనా ఫ్రెండ్స్? ఇంత ఈజీగా అడుగుతలేదు కొంచెం ఇప్పుడు, కానీ పాతయి కాబట్టి ఒకసారి గుర్తు చేసుకుందామని. మళ్ళీ సేమ్ అదే డిఎస్సిలో ఇంకో క్వశ్చన్ అడిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకసారి చదువుతా వినండి, ఈజీ కూడా ఈజీగానే ఎల్సిఎం ఉన్నది. 3 గ్రహాలు సూర్యుని చుట్టూ, మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఇదే పెద్ద క్వశ్చన్ ఇస్తారు ఫ్రెండ్స్, ఆన్సర్ ఏం లేదు. కానీ 200 రోజులు కామా 250 300 రోజులలో తమ తమ వలయాలలో ఒకసారి తిరిగి వస్తాయి. అవి ఈ రోజున ఉన్న స్థానమునకు తిరిగి రావడానికి పట్టే కాలము ఎంత రోజులలో? ఆటోమేటిక్గా మనకు అర్థమైపోయింది కాసాగ్గా అనుకోవాలని. ఓకేనా? 200 కామా 250 కామా 300 వీటి యొక్క, ఓకేనా, గాసాక 50 50 ఎక్కం తీసుకోవచ్చు, కానీ వద్దు ఫ్రెండ్స్, మనం ప్రధాన సంఖ్యల కారణాంకాల విధంగా చేద్దాం, కొంచెం ఈజీగా ఉంటుంది. 2 ఇంటూ 100 సార్లు 200, 2 ఇంటూ 125, 2 ఇంటూ 150. ఓకేనా ఫ్రెండ్స్? 200, 2 120, 2 50, 5 ఎక్కం తీసుకుందాం ఈజీగా. 5 20ల, 5 25ల, 5 30ల. మళ్ళీ 5 టేబుల్, 5 4ల, 5 5ల, 5 6ల. 2 టేబుల్, 2 రెంట్ల, 2 ముళ్ళ 6. ఇంకా మిగిలిన సంఖ్యలను రాసేద్దాం ఫ్రెండ్స్. 2 ఇంటూ 5 ఇంటూ 5 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 5 ఇంటూ 3. ఒకసారి క్రాస్ చెక్ చేద్దాం ఫ్రెండ్స్. 2 into 5 into 5 into 2 into 2 into 5 into 3. Okay, 5 ముళ్ళ 15, 15 రెంట్ల 30, 30 రెంట్ల 60, 60 ఐదుల 300, 300 ఐదుల 1500, 1500 రెంట్ల 3000. మన ఆన్సర్ ఎంత ఫ్రెండ్స్? ఎంత? 3000. అంటే option 1 is the right answer. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏమైనా క్వశ్చన్స్ మిస్ అయితే టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఇంకా ఏమైనా క్వశ్చన్స్ మిస్ అయితే నాకు నంబర్కి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్, నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరికైనా మీ విద్యార్థులు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you friends, thank you.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్సిఎం హెచ్సిఎఫ్ సంబంధించి మనకు, సారీ ఫ్రెండ్స్ ఇంకో క్వశ్చన్ ఉంది, ఇది కూడా చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది అయిన తర్వాత మాట్లాడదాం. రెండు సంఖ్యల గాసాబా 18, క.సా.గు 1260, వాటిలో ఒక సంఖ్య 180 అయినా రెండో సంఖ్య ఎంత? ఇది 2003 డిఎస్సీలో అడిగింది ఉన్నది ఫ్రెండ్స్. ఒకసారి చిన్నగా చేసేద్దాం దీన్ని కూడా 2 నిమిషాలు. ఓకేనా? A into B is equal to L into H, ఒకటే ఫార్ములా. ఓకేనా? కాసాక 18, క.సా.గు 1260, 1260 ఇంటూ 18. ఓకే, రెండు సంఖ్యల్లో ఒక సంఖ్య 180, రెండో సంఖ్య బి తెలియదు, ఇక్కడనే క్యాన్సిల్ చేద్దాం ఫ్రెండ్స్ మనం. ఓకేనా? సరే, బి is equals 1260 into 18 by 180, 0 0 cancel, 18 ఎక్కం 18 ఎక్కం, ఆన్సర్ బి is equal to ఎంత? 126. ఓకేనా? మన ఆప్షన్ లోపల రెండో option okay correct answer friends. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు 2003 డిఎస్సి ఇచ్చినటువంటి ఇంత ఈజీ క్వశ్చన్స్ ఇప్పుడు ఇస్తలేడు ఫ్రెండ్స్. ఓకేనా? గత టెట్లో కొంచెం క్రిటికల్గా కాసాగు గాసాబాబుకు నిష్పత్తిని లింక్ పెట్టడం కానీ, ఓకేనా, లేదంటే ప్రధాన సంఖ్య లింక్ పెట్టడం కానీ, ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా లింక్ పెడుతున్నాడు. అంటే మనం మొత్తం టాపిక్ ఇంటే కానీ అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్? షార్ట్కట్లో కావాలంటే కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఈ కాసాగు గాసాబాల లోపట, కాసాగు గాసాబాల లోపట ఇంకో క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్ మనము. ఓకేనా? ఏ కనిష్ట సంఖ్యకు 8 కలిపినా అది 18, 25, 24, 15లచే నిశ్శేషంగా భాగించబడుతుంది. వీటన్నిటి చేత భాగించబడాలన్నప్పుడు మనకు అర్థం కావాలి, కాసాగు కనుక్కోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? 18, 25, 24, 15 కాసాగు అనుకుంటుంది ఫ్రెండ్స్. రెండు ఎక్కం 2 టేబుల్, 2 9 18, 25 పోదు, 2 12 ఇది పోదు, ఓకే వదిలేయండి. 3 ఎక్కం, 3 3 9, 25 పోదు, 3 4 12, 15 పోదు. 3 టేబుల్, ఓకే, 3 1 జ 25 పోదు, అవసరం లేదు ఫ్రెండ్స్. 3 ఇంకోటి పోతుంది కదా, 3 5 జా, సారీ ఫ్రెండ్స్ కొంచెం మిస్టేక్ అయింది ఇక్కడ. ఓకే, 3 3 జా 25, 3 5 జా, ఇక్కడ 5 మర్చిపోయినా ఫ్రెండ్స్, సారీ. నెక్స్ట్ 3 టేబుల్ పోదు కాబట్టి ఇంకా 5 టేబుల్ తీసుకున్నాం. 5 3 యాజ్ it is, 5 5 25, 4 5 ఎక్కం 5. మిగిలిన నంబర్లు ఏమున్నాయి ఫ్రెండ్స్? 2 into 3 into 5 into 3 into 5 into 4, 4 5 20, 20 3 60, 65ల 300, 300 ఇంటూ 3 900, 900 ఇంటూ 2 1800. ఓకేనా? ఆన్సర్ డన్ అని పెట్టగలరు ఫ్రెండ్స్. కాదు, ఏ సంఖ్యకు 8 కలిపితే వీటిచే భాగించబడుతుంది అంటుండ్రు. ఈ ఇచ్చినటువంటి 4 సంఖ్యలచే భాగించబడే సంఖ్య 1800. కానీ దేనికి 8 కలిపితే 1800 వస్తుంది అంటే 1800 నుంచి 8 తీసేస్తే 1792 వస్తుందా? ఇది రైట్ ఆన్సర్. అంటే 1792కు 8 కలిపితే వచ్చే సంఖ్య 1800. ఇది ఈ సంఖ్యల చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా క్వశ్చన్స్ మిస్ అయితే కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? ఈ క.సా.గు గాసాబాల మీద మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, సందేహాలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.